బనగానపల్లె నియోజకవర్గ పరిధిలోని కొలిమిగుండ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డిలు పాల్గొన్నారు. బనగానపల్లె నియోజకవర్గం కొలిమిగుండ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమం బుధవారం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి మరియు బీసీ జనార్దన్ రెడ్డిలు పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. స్వామి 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 ప్రతాప్ స్వామి.
రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఆధ్వర్యంలో ఏడు పాయింట్ ఐదు కోట్లతో జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేశారు. ఆలయంలో కుంభాభిషేకం, మహా సంప్రోక్షణ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు మంత్రులకు వేదాశీర్వచనం చేశారు. ఆలయ పునరుద్ధరణకు ముందుకు వచ్చి సహకరించిన రామ్కో సిమెంట్ యాజమాన్యం చైర్మన్ పిఆర్ వెంకట రామరాజాకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. మంత్రులు మాట్లాడుతూ త్వరలో బనగానపల్లి నియోజకవర్గంలో మరో రామ్కో సిమెంట్ కంపెనీ తీసుకుని వచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని యువతకు ఉపాధి కల్పిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ సార్ పంతులు గారు పక్కరండి, వెనక్కి రావాలి సార్ ఒకసారి సార్ వెనక్కి రా అన్న, వెనక్కి రా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.